రైతు ఆరుగాలం పండించిన పంటను పత్తి చెట్ల మీదే పత్తి విడిపించుకొని పంటను పొలంలోనే రాత్రికి రాత్రే ఎత్తుకెళ్లిన పత్తి పంట దొంగలు. 1,50,000 రూపాయల వరకు రైతు నష్టం. కన్నీరు మున్నీరు అవుతున్న పత్తి రైతు కుటుంబం. కర్నూలు జిల్లా కోసిగికి చెందిన నిరుపేద రైతు కొసిగయ్య అయితే దేవరగట్టు గ్రామ సమీపంలో తన పొలం 1 ఎకరా 50 సెంట్లలో 1,50,000 రూపాయల పెట్టుబడి పెట్టి తన కుటుంబమంతా ఆరుగాలం కష్టపడి సాగు చేశారు.
శుక్రవారం రైతు కొసిగయ్య మాట్లాడుతూ, ఆ భూమి తల్లి మేము కష్టపడినందుకు మాపై కరుణ చూపించి మాపై కరుణతో పత్తి పంట భారీగా పండింది. అయితే ఈ పంటతో చేసిన అప్పులన్నీ చెల్లించి మా కుటుంబమంతా బెంగళూరుకి వలస వెళ్ళాలి అనుకున్నాం. కాగా ఇటీవల ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. వర్షం దెబ్బకు కొంతవరకు పంట దెబ్బతిన్నప్పటికీ నిరాశ చెందకుండా మా కుటుంబమంతా పొలంలోనే కష్టపడ్డాం. వరుణదేవుడు కరుణించాడు, పత్తి పంట చేతికొచ్చింది. కాగా గురువారం నేను పొలంకెళ్ళి అయితే పండించిన పంట 15 క్వింటాల వరకు పత్తి వస్తుందని చూసి ఎంతో సంబరం పడ్డా. కానీ ఆ సంతోషం ఎంతసేపు నిలవలేదు. శుక్రవారం నేను మా కుటుంబ సభ్యులు ఓ ఆటోలో 10 మందిని రోజువారీ కూలీలను పొలం దగ్గరికి తీసుకెళ్లాను. అయితే ఆటో దిగి చూస్తే పక్కన ఉన్న పొలాలు పంటలు ఎలా ఉండేవి అలానే ఉన్నాయి. కానీ మా పొలం చూస్తే పండిన పత్తిని అంతా రాత్రికి రాత్రే గుర్తు తెలియని దుండగులు పత్తి చెట్ల నుండి పత్తిని విడిపించుకుని దొంగలించుకుని వెళ్లారని రైతు విలేకరుల కార్యాలయంకు వచ్చి రైతు కన్నీరు మున్నీరయ్యారు. కుటుంబ సభ్యులు పరిస్థితి వర్ణాతీతం. కాగా రైతు కొసిగయ్య స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
ఏ ఎవరు వచ్చారంటే చూసిన దాంట్లో చేస్తారు, ఎవరు చేస్తారు?
మొన్న ఏట ఇట్లా నల్లగా.
అక్కడ పడలేరు, కనచలేరు, కనచలేరు.
బయట అక్కడ వద్దు. ఇక్కడ గ్రీన్ ఏరియా ఇక్కడ.
గా చెట్టు, ఆ చెట్టు.
నిన్న సాయంత్రం పోయింది సార్. నిన్న 6 గంటలు పోయి పెత్తుండే. ఇప్పుడు పొద్దున పోతాను, అంత క్లీన్ ఏరి పెట్టారు సార్. కూలీలు మొత్తం ఒక 10 మంది పోయింటాం సార్. ఆట చేసుకుని పోయింటాము. మొత్తం క్లీన్ ఏరి పెట్టారు సార్. ఏమేమి లేదు చేయను. నిన్న సాయంత్రము పెత్తి చేసినాను, బాగుంది. కూలీలు చేసుకున్నాను, ఆట చేసుకున్నాను, అంత చేసుకున్నాను. పొద్దున పోయి చూస్తాను, పెత్తి అంత దొంగతనం అయిపోయింది. చేస్తే సార్ 12 క్వింటాలు అవుతుంది సార్.
ఎన్ని ఎకరాలు?
ఎకరన్నర సార్.
పెట్టుబడి ఎంత పెట్టావు?
పెట్టుబడి 1 లక్ష రూపాయల పైన వచ్చింటుంది సార్. 1 10, 1 10, 20, 10 వచ్చింటుంది సార్.
సొంత భూమి?
సొంత భూమి సార్.
ఎక్కడ పొలం ఎక్కడ?
దేవరగట్టు పొలం సార్.
ఎర్రగొడపల్లి. మీ పేరు?
కోసకే సార్.
యా ఊరు?
ఇదే ఊరే సార్. కోసకే.
కోసుగానా సై అన్నది అట్లా.
కోసకే సార్. ఇంకేమంటారు సార్, ఇంకా అంతా కొంప అమ్మకలు కసి ఇంకా సుగ్గులు పోవాలి ఇంకా అమ్మ.
ఆ విషయం చెప్పు.
పెత్తెరిచి బాకలు కట్టుకేసి సుగ్గు పోవాలని అంటాం సార్. అంతలోపే కొడుకులు ఎవరో ఏరు పెట్టారు అంత చేనులో.